కోటి తాతగారు వచ్చారు, కోటి తాతగారు వచ్చారు అంటుంటావే, ఆ కోటి తాతగారురా చేసి పెట్టు అంటుంది అనగానే వాడు ఏం చేస్తాడు అంటే ఓసారి నా వంక ఇలా తీరిపారి చూసి, నేను ఇంట్లో పంచె కట్టుకుని లాల్చి వేసుకుని ఉత్తరీయం వేసుకుని ఉండనుగా, ఏదో నేను ఓ ప్యాంటో చొక్క వేసుకుని ఉన్నాను అనుకోండి, ఆఫీస్కో వెళుతువాడు అప్పుడు చూస్తాడు వీడా కోటి తాతగారు అని ఓసారి బాగా చూసి ఈ చొక్క తీసేసి లాల్చి వేస్తే ఈ ప్యాన్ తీసి పంచె కడితే ఆ ఆయనే ఈయన. ఇప్పుడు వాడికి మనసులో ప్రీతి. అప్పుడు వాడు గభాలన కాళ్లు పట్టుకుని లేవకుండా అలా పట్టుకుని ఉండిపోయిన పిల్లలు కూడా నాకు తెలుసు వాడి ప్రీతిపైకి అంకురిస్తుంది. అప్పుడు వాడు గట్టిగా పట్టుకుని అలా పడుకుంటాడు. ఒరే లేవరా నాయనా, చాలే ఆయుష్మాన్ భవాలే అని నేను బలవంతంగా పైకి లేవదీస్తూ ఉంటాను. ఇవాళ కూడా మా ఇంటికి వచ్చాడు వాడు. వచ్చివాడు అలాగే ఉండిపోయాడు. కాళ్లమీద పడి నేను బలవంతంగా వాడిని లేవదీయవలసి వచ్చింది. పిల్లలకి అమాయకత్వం, వాళ్లకి దాపరిరికని తెలియదు. వాడికి ఒక్కసారి చూడగానే ఆ ఈయననే నేను చూస్తూ ఉంటాను రోజు అని అనిపించగానే వాడు కాళ్లమీద పడిపోయి ఉండిపోతాడు. వాళ్లకి పెద్దవాళ్ల నటన రాదు. మనసు కూడా అంతే. మనసుని భక్తివైపుకి ప్రవర్తింపచేయడానికి యాంత్రికంగా బలవంతంగా నమస్కారం పెట్టించడం కాదు, ఏదో నమస్కారం పెట్టి నమస్కారం పెట్టని బలవంతంగా పెట్టించడం కాదు. అది ఆయన చేసిన ఉపకారాన్ని స్మరింపచేయాలి. అది ప్రారంభం. పరంభంలో మనసు అందుకు తిరుగుతుంది, లేనినాడు తిరగదు. మీరు భోజనానికి కూర్చున్నారు, అది నివేదన అన్న మాటకు అర్థం. నివేదన అంటే సమంత్రకంగా చేయాలని ఏం కాదు, యథార్థమునకు ఈశ్వరోపకారమును స్మరించుటే నివేదనం. ఎక్కడో బియ్యం పండాయి, ఎవరి అనుగ్రహంతో భూమి పండించింది, ఆ పండించినటువంటి ధాన్యం నీ ఇంటికి వచ్చిందంటే నువ్వు కొంత డబ్బు పెట్టి కొన్నా లేదా ఆ డబ్బు నీకు ఎక్కడిది? నువ్వు ఉద్యోగం చేస్తే వచ్చింది. ఉద్యోగం ఎందుకు ఇచ్చారు? అక్కడ చేయడానికి కావలసిన సమర్థత నీ దగ్గర కొంత ఉంది. సమర్థత ఎక్కడిది? భగవంతుడు ఇచ్చినటువంటి అనుగ్రహం. దాన్ని పెట్టి బియ్యం కొన్నావు. అగ్నిహోత్రం మీద అన్నం ఉడికేట్టుగా చేయాలని నిర్ణయం ఎవరు చేశారు? పరమేశ్వరుడు చేసడు. నీళ్లు పోస్తే ఉడకాలని ఎవడు చేసడు? ఈశ్వరుడు చేసడు. అగ్నిని ఎవడు ఇచ్చాడు? ఈశ్వరుడు ఇచ్చాడు. నీటిని ఎవరు ఇచ్చారు? ఈశ్వరుడు ఇచ్చాడు. తినడానికి నోటిలో పళ్ళు ఎవరు పెట్టారు? ఈశ్వరుడు పెట్టాడు. రుచి తెలుసుకోవడానికి నాలుక ఎవరు పెట్టారు? ఈశ్వరుడు పెట్టాడు. ఈ కంకంలో నుంచి జారి కడుపులోకి వెళ్లిపోతే పప్పుకూర, పులుసు, పచ్చడి, పులిహార, చక్రపొంగలి, ఈ పెరుగు అన్ని కలిసిపోతాయి. నేనే వాంతి చేసుకున్నాను అనుకోండి, నేను తింటానా? మళ్లీ తినను. కాని ఇన్ని కలిసిపోయిన పదార్థాన్ని లోపల ఎవరు పచనం చేస్తున్నారు? పరమేశ్వరుడు పచనం చేస్తున్నాడు, శక్తిగా మారుస్తున్నాడు. ఓ మనసా, ఆయన కదు నీకు పెట్టినవాడు, ఆయన కదు ఇవ్వాళ ఈ కంచెల్లో అన్నం నీకు పెట్టినవాడు, నీ ఆకలి తీరడానికి ఆయన కదు కారణం. ఆయనకు ఒక్కసారి నమస్కారం చేసి కృతజ్ఞత చెప్పి తిను. కృతజ్ఞత చెప్పకుండా తినకు, దొంగవైపోతావు. ఒక్కసారి నమస్కారం పెట్టి ఈశ్వరా మీరు ఈ ఉపకారం చేశారు అని నమస్కారం పెట్టి తిను. ఇప్పుడు మనసు ప్రీతితో స్మరించడం మొదలు పెడుతుంది ఉపకారముల చేత. ఇదే భగవద్గీతలో స్వామి అంటాడు, యత్ కరోసి యదసనాసి యజుజుహోసి దదాస్యత యత్కృష్యతి కౌంతేయ కౌంతేయ తత్వమదర్పణం. నువ్వు యత్కరోసి ఏం చేస్తున్నా నన్ను స్మరించు. ఆ చేయడానికి శక్తిని ఇచ్చినవాడు వాడే కదు. యదస్నాసి ఏది తింటున్నా ఆయన ఇచ్చింది కదు, తింటున్నావాయన ఇచ్చాడని. యజుహోషి నువ్వు ఏది తాగుతున్నా చేస్తున్నా ఏదైనా సరే మదర్పణం నాకు అర్పణ చేయి అంటే నన్ను జ్ఞాపకం చేసుకుని నాకు నివేదన చేసి నువ్వు అనుభవించు. ఇప్పుడు నువ్వు దొర ఆయనకి చెప్పి అనుభవిస్తున్నావు కాబట్టి దోషం రాదు. అది మనసు పట్టుకోవడానికి మొదటి కారణం అవుతుంది. అలా పట్టుకోగా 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 ఒక పరిమితి ఒకటి వస్తుంది. కలిసి వచ్చినంత కాలం ఉపకారం చెప్తుంది. కలిసి రాకపోతే ఎక్కడో అక్కడ మనం అనుకున్నట్టు జరగలేదు అనుకోండి, అప్పుడు బాధ కలిగింది కదు. బాధ కలిపితే కృతజ్ఞత ఎందుకు చెప్తారు? ఏదో నాకు వేలు మడతపడింది అనుకోండి, వేలు నెప్పెడుతోంది, ఈశ్వరా నాకు వేలు మడతపడేటట్టు చేశారు, చాలా కృతజ్ఞుడిని అంటామా అనం కదా. మరి అప్పుడు భగవంతుని నిందించాలా? కాదు. నువ్వు గతంలో చేసుకున్నటువంటి పాపం ఏదో ఉంది, ఆ పాపాన్ని తీసేశాడు ఈశ్వరుడు. అక్కడితో ఈశ్వర చిన్నదానితో నా పాపం తీసేశారు, ఇంకెప్పుడు నేను పాపం చేయకుండా చూడండి ఇంకొకసారి నమస్కారం చేయి. ఇప్పుడు అసలు ఈశ్వరుడికి నమస్కారం పెట్టకుండా ఉండడానికి నీకు అవకాశం ఎక్కడుంది? రెండు మనసు బాగా అలవాటు పడడానికి ఎప్పుడు మీరు ఒక విషయాన్ని జ్ఞాపకంలో ఉంచుకోవాలి. అసలు ఈశ్వరుడికి చెప్పకపోతే తెలియదా? మనం రోజు పూజ చేస్తాం, పూజ చేసినప్పుడు నాకు ఏదో చిన్న కోరిక ఉందనుకోండి, అంతవరకు ఎందుకు దీన్ని కోరిక అనరు శాస్త్రంలో, కాని కోరిక కిందే నేను మాట్లాడి చెప్తున్నా మీకు అర్థం అవ్వడానికి. సాయంకాలం ఈశ్వర నేను యానాం వెళ్ళినప్పుడు ఓ గంటన్నర పాటు మీ గురించి మాట్లాడడానికి కావలసిన విషయములు నాకు స్ఫురించేటట్టుగా చేయండి. ఒక నమస్కారం చేశాను, ఇప్పుడు నేను చెప్పకపోతే ఆయనకి తెలియదా వీడు యానం పెడతాడు, వీడు ఇవ్వాళ ఉపన్యాసం చెప్పాలి, ఉపన్యాసం చెప్పాలంటే నేనే వాడికి జ్ఞాపక శక్తిని ఇవ్వాలి అని ఆయనకి తెలియదా? మరి ఎందుకు అసలు భగవంతుని అడగడం? ఆయన్ని అడిగితే ఒకటో దోషం ఏమవస్తుంది? ఆయనకి తెలియదని మనం చెప్తేనే తెలుసుకుంటాడని కదు. అప్పుడు ఆయన సర్వజ్ఞుడు ఎలా అయ్యాడు? మనం చెప్తే తప్ప ఆయనకి తెలియకపోతే మా అబ్బాయికి ఉద్యోగం రావాలి స్వామి, మా అమ్మాయికి మంచి సంబంధం రావాలి స్వామి, నా మనవడు చక్కగా వృద్ధిలోకి రావాలి, మా మనవరాలకి అల్లరి తగ్గాలి, ఎందుకు ఇవన్నీ ఈశ్వరుడికి చెప్పడం అంటే? ఈశ్వరుడికి చెప్పకపోతే వాడికి తెలియదని కాదు, ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎప్పుడు వాడికి చెప్పుకోవడంలో ఒక తృప్తి ఉండాలి. ఆయనకి తెలియదని చెప్పట్లేదు, నువ్వు చెప్పేవి ఆ చెప్పుకోవడంలో నీ మనసు భారం తీరుతుంది. అంతేకాని నువ్వు చెప్పకపోతే ఆయనకి తెలియదు, ఆయనకి తెలియదు కాబట్టి నీకు ఉపకారం చేయడని అనుకోకూడదు. అసలు మనం భగవంతుడి దగ్గరికి వెళ్లి నోరు విప్పి చెప్పవలసిన అవసరముండదు. ఆయనకు అన్ని తెలుసు, మనం ఎందుకు వెళ్లామో తెలియని అమాయకుడు కాడు. ఆయన ఇలా అంటే చాలు ఆయనకి తెలుసు, కాని ఎందుకు చెప్తాం ఆయనతో? ఆ చెప్పుకోవడంలో మనకు ఒక బరువు తీరిపోయి సంతోషంగా ఉంటుంది. రెండు, భగవంతుడిని ఎక్కడైనా సరే స్తుతి చేస్తాం, నింద ఉండదుగా. ఈశ్వరుడి విషయంలో స్తుతి చేస్తాం. స్తుతి అంటే స్తోత్రం, స్తోత్రం అంటే పొగుడుతాం. ఎందుకు పొగడటం? ఎవరైనా వచ్చినన్ ను పొగడారు అనుకోండి, నేను అంత పొగడకండి, అంత గొప్పవాడిని కాను అంటాను కదా. మరి ఇంతమంది స్తోత్రాలు చేస్తారు భగవంతుని ఎందుకు పొగడం? ఆయనక ఇష్టమా పొగడించుకోవడం? ఒకవేళ పొగడించుకోవడం ఇష్టం అనుకోండి, అది తప్పు కదా, అలా పొగడించుకోకూడదు కదా. మరి ఎందుకు ఈశ్వరుడిని స్తోత్రం చేస్తాం? పైగా నేనే నిన్న మీతో చెప్పాను, శంకరాచార్య కృతమైనటువంటి స్తోత్రాలు అవి చదవాలని చెప్పాను. మరి శంకరాచార్యుల వారు వ్రాయడం ఎందుకు, మనం చదవడం ఎందుకు? తప్పు కదా. ఎందుకు అలా పొగడడం? పొగడితే లొంగిపోవడం ఏమిటి? ఆయన అంటే ఆయనని పొగడితే లొంగిపోయేటువంటి వాడు కాడు. ఎందుకు పొగుడుతున్నామో తెలుసా? ఆయన యొక్క గొప్పతనం, ఆయన మంచితనం మన మనసులో బాగా నిండిపోతే అది ఇంకా మనసులో పట్టకపోతే స్తోత్రంగా బయటికి వస్తుంది. సంతోషంతో చెప్పుకుంటున్నాం అంతేకాని ఆయన్ని పొగడితే ఆయన లొంగిపోతాడు అని చేయట్లేదు. స్తోత్రాలు మన మనసులోని ప్రేమ పొంగితే స్తోత్రంగా బయటికి వస్తుంది. అందుకు స్తుతి చేయాలి అంతేగాని ఆయన్ని పొగడితే లొంగిపోతాడు అండి. అందుకనే స్తోత్రం చేస్తున్నాను అనకూడదు. ఇవి రెండు జ్ఞాపకంలో పెట్టుకోవాలి. ప్రాథమిక స్థాయిలో ఉండేటటువంటి భక్తుడు అలా ప్రయత్నం చేసి చేసి ఈశ్వరుని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూనే వెళ్లాడు అనుకోండి, ఒక స్థాయిలోకి వెళ్లిన తర్వాత ఏమైపోతుంది అంటే ఈశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది పరిపూర్ణంగా, అది ఈ జన్మలోనే. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.